Hi friends, welcome back to our channel Sunita home. చూసారా విరజాజులు మొగ్గలు ఎన్ని వచ్చాయో, చెట్టు నిండా మొగ్గలేనండి. ఇలా పూసినప్పుడు మనం దీనికి ఫెర్టిలైజర్ కూడా ఇస్తూ ఉండాలి కదా. ఇప్పుడు దీనికి మొగ్గలు తెంపుకుంటూ దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. చూసారా పెద్ద పెద్ద మొగ్గలు ఇవి, బుషి విరజాజి అండి. చూసారా బుషిలాగా ఎలా ఉందో, చెట్టు నిండా మొగ్గలని. దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. ఈ ఎండు ఇవి మొగ్గలు అయిపోయిన తర్వాత ఇవన్నీ మనం తెంపుకోవాలండి. చిన్న చిన్న కాయల్లాగా అయిపోతాయి. అంటే ఇప్పుడు నాకు ప్రస్తుతానికి ఇంక రాలేదు, ఇప్పుడే స్టార్ట్ అయ్యావు కదా అందు కానీ చెప్తున్నాను. ఇలాగ వచ్చిన తర్వాత ఈ మొగ్గ తెంపిన తర్వాత మనకి ఇక్కడ చిన్న కాయల్లాగా అయిపోతాయండి. అవి మనం ఇగో ఇక్కడ చూసారు, ఇక్కడ ఉంది, అవి మనం తెంపియాలి. తెంపిస్తే మళ్ళీ అవి పక్క నుంచి మళ్ళీ చిగురు, చూసారా చిగురు ఇలా పెట్టుకొని వస్తుంది. కంపల్సరీ అవి తెంపియాలి. తెంపేసి మనం చిగురు వస్తుంది, మనం ఫెర్టిలైజర్ కూడా ఇచ్చుకుంటూ ఉండాలి. లేకపోతే దానికి బలం ఎక్కడి నుంచి వస్తుందండి పాపం. అందుకనే మనం ఫెర్టిలైజర్ కూడా ఇస్తూ ఉండాలి. దీనికి పౌడర్ రూపంలో ఇద్దామండి, ప్లస్ లిక్విడ్ రూపంలో కూడా ఇద్దాము ఫెర్టిలైజరు. పర్వాలేదు, చాలా సింపుల్గా చూపిస్తాను మీకు. మన ఇంట్లో వంటింట్లో దొరికిన వస్తువులతోనేనండి, చాలా సింపుల్. చూసారు కదా, ఇవి తెంపడానికి కంపల్సరీ ఇద్దరు ఉండాలండి. ఇన్ని ఇన్ని మొగ్గలు తెంపాలంటే. మా పనమ్మ ఇంక రాలేదు, నేను ఒకదాన్నే ఉన్నాను, తెంపుతున్నాను. తను వస్తే తను కూడా సాయం చేస్తుంది. వాటర్ వాటర్ అయితే వాటరింగ్ అయిపోయిందండి, వాటర్ చేసాను, మొక్కలన్నిటికీ వాటర్ వేసాను. చూసారా, ఇప్పుడు ఇవి తెంపుకుందాం. తెంపుకుంటూ మీతో కబుర్లు చెప్పుకుంటూ దీనికి ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్. ఇది బియ్యం కడిగిన నీళ్ళు చాలా రోజులు అయిందండి ఉంచాను, కొంచెం వేసుకుందాం. ఇది డైల్యూట్ చేసుకొని ఇచ్చుకుందాం అండి. చాలా రోజులు అయింది అందుకనే ఎక్కువ వేయలేదు, కొంచెం వేసాను. దీన్ని నింపుగా వాటర్ వేసుకొని మనం ఇప్పుడు ఇచ్చుకుందాం. ఆల్రెడీ నేను వాటర్ వేసానండి, అందుకనే ఇప్పుడు వేస్తున్నాను మళ్ళీ. ఇది ఈ కలిపి ఉంచుకున్నాం కదా బియ్యం కడిగిన నీళ్ళు, చాలా సింపుల్, ఇది ఏమీ అవ్వదు. మళ్ళీ పౌడర్ రూపంలో కూడా మనం ఇచ్చుకుందాం. లిక్విడ్ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇప్పుడు ఇచ్చాం కదా, ఇప్పుడు ఇంకోటి చూపిస్తాను మీకు ఫెర్టిలైజరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇగో మొగ్గలు తెంపుతున్నాను, తెంపుతూ మీతో చెప్తున్నాను కదా. ఇప్పుడు పౌడర్ రూపంలో ఇచ్చుకుందాం అన్నాను కదా, చూసారా ఇదేటో చూడండి, ఇది ఏమీ కాదండి, మిల్ మేకరు. చాలా ఈ వంటగదిలో ఉన్న దొరికిన వస్తువేనిది. మిల్ మేకర్ పౌడర్ చేసి తెచ్చానండి. ఇది మనం ఇప్పుడు మొదల్లోని కాకుండా చుట్టూ ఇచ్చుకుందాం, అలాగైతే బాగా పనిచేస్తుంది ఇది. ఇంకోటి కొంచెం ఇలాగా మొదల్లో కాకుండా ఇలాగా చుట్టూ ఇచ్చుకోవాలి. ఇది ఫస్ట్ వేసారంటే కొంచెం వేసుకోండి, నేను రెండు మూడు సార్లు వేసాను కాబట్టి నేను ఎక్కువ వేస్తున్నాను, పర్వాలేదు. ఇంకోటి ఇలాగా చూసారు కదా, ఇలాగా వేసుకున్నాం కదా, ఇలాగ కొంచెం జస్ట్ ఇలా కలుపుకొని అంతేనండి. చాలా సింపుల్, చాలా బాగా పనిచేస్తుంది మిల్ మేకర్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. చూసారు కదా ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇంకోటి దండగుచ్చితే ఒక మూడు మూరలు అవుతుందండి, మూడు మూరలకి ఎక్కువ అవుతుంది. చూసారు కదా. Okay friends, bye.